Is, a, is actually not is actually, no, yes no. no. actually initially we went for tenders number no. so no. now we, as instructed by you now they are proposing for elevated this is very important class there already tender okay they even may have accepted to click karta hai but you, yes. you haven't the other bridges <laughs> yedaithe national highway 16 meda రాజమండ్రి జిల్లాలో అంటే పార్లమెంట్ నియోజకవర్గం నుండి వెళ్ళేటువంటి పదకొండు కిలోమీటర్ల స్ట్రెచ్ రాజానగరం నుండి మొదలుకొని ఇట్ ఎన్స్ విత్ ఈ పదకొండు కిలోమీటర్లు డిమాండ్ రూ ఎండ్ అవుతుంది ఈ పదకొండు కిలోమీటర్లు స్ట్రెచ్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అంశాల మీద డిస్కస్ చేయడానికి అంటే ప్రజలు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మనం వారు ఏ రకమైనటువంటి పనులు చేపట్టాలి ఈ నేషనల్ హైవే మీద అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు ఒక సమీక్ష నిర్వహించుకోవడం జరిగింది దీనికి సంబంధించి ప్రజాప్రతినిధులుగా మరి ఇద్దరు ఎమ్మెల్యేలు అదేవిధంగా ఎమ్మెల్సీ గారు నా వైపు నుండి కూడా మేము ప్రతిపాదనలు ఇచ్చాము ఎక్కడైతే కంజెషన్ ఉంటుందో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందో ఎక్కడ ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతాయో అక్కడ అండర్ పాస్ కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే నేషనల్ హైవే నానుకుని ఉన్నాయో వారు కొంచెం వెనక్కి ముందుకు వెళ్ళాలంటే వెసులుబాటు కల్పిస్తూ వారికి ఏ రకమైనటువంటి రోడ్స్ ఇవ్వాలి అనేటువంటి అంశాల మీద అంతా కూడా ఇవాళ చర్చించడం జరిగింది